హాయ్ అండి, నమస్తే. నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈరోజు హ్యాష్ ట్యాగ్ బాయ్కట్ పెట్టి హరిహర వీరమల్లుని ఎందుకు వైసీపీ వాళ్ళు ఇంత రాద్ధాంతం చేస్తున్నాము అంటే దానికి మీకు కొన్ని వీడియోస్ చూపించదలుచుకున్నాను. ఈరోజు మేము హరిహర వీరమల్లుని బ్యాన్ చేస్తూ, బాయ్కట్ చేస్తూ నిర్ణయం తీసుకునే దానికి కారణము ఒకసారి మీరు చూస్తారని చెప్పి ఈ వీడియోలు చూడండి ఒకసారి. వీరమల్లు ఎవడికి చెప్తున్నాడు మాట? అది సినిమానా, పొలిటికల్ పార్టీనా? హరిహర వీరమల్లు ఎవడికి చెప్తున్నాడు వీరమల్లు మాట? ఎందుకు గెలుక్కుంటున్నారు మీరు? విశ్వక్సేన్ గారు ఆయన ప్రమేయం లేకుండా పృథ్వీ, కమెడియన్ పృథ్వీ స్టేజ్ మీద మాట్లాడిన దానికి బాయ్కట్ పెట్టారు. అల్లాడిపోయాడు పాపం. నిజమే, ఒక సినిమా నిర్మించాలంటే ఈరోజు ఏదో 20 కోట్లు 30 కోట్లు కాదు, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. టికెట్ రేట్లు పెంచుకుని మరీ 600, 800, 1000 రూపాయలు. ఈరోజు రైతు కూడా అల్లాడుతున్నాడు రోడ్ల మీద పడి. రైతుకు న్యాయం చేసేవాడు ఎవడు లేడు. కానీ టికెట్లు రేట్లు పెంచుకునేదానికే డిప్యూటీ సీఎంలు అయ్యారు ఈరోజు. పోనీ పెంచుకోండి, ఏమైనా చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి హరిహర వీరమల్లుకి ఏం సంబంధం ఉంది? ఏం సంబంధం ఉంటే వీళ్ళు ఇట్లా మాట్లాడతారు? వీరమల్లు మాట చెప్తే వినాలంట వీడొకడు, ఇంకొకడు వీడు. వానమ్మ వేసిన కొడుకు ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టేది, గుద్దలో ఏలు పెట్టేది మీరు. ఈరోజు బాయ్కట్ అంటే దాని మీద ప్రోపకాండ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా సినిమాలలో, సినిమా ఆడియో ఫంక్షన్లో కానీ, ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ పవన్ కళ్యాణ్ గారు కాదు ఎవరైనా సరే రాజకీయాలు మాట్లాడొద్దు. మీరు కావాలంటే పొలిటికల్ గా ఒక స్టేజ్ వేసుకొని 11 11 11 11 అనండి. మేము కూడా మిమ్మల్ని 23 అంటాం, లేదా రెండు దగ్గరలో ఓడిపోయిన వాళ్ళు అని అంటాం, 1.25 లక్ష విమర్శలు చేసుకుంటాం. ఈ రోజు నిజంగా చెప్తున్నాను, మహానుభావుడు ప్రపంచవ్యాప్తంగా అసలు ఒక ఆర్టిస్ట్కి, కళాకారుడికి వన్నె తెచ్చినటువంటి వాడు ఎన్టీ రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు కూడా ఇలా పాలిటిక్స్ ని, రాజకీయాల్ని, సినిమా ఇండస్ట్రీని కలపల, పాలిటిక్స్ ని సినిమా ఇండస్ట్రీని కలపల. నందమూరి బాలకృష్ణ గారు కూడా చేస్తూ ఉన్నారు, దాదాపు 40 ఏళ్ల నుంచి నటిస్తూ ఉన్నారు. ఆయన కూడా ఎప్పుడు కూడా పాలిటిక్స్ ని ఫిల్మ్ ఇండస్ట్రీని కలపల. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కలపల. అయినా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. అప్పుడు ఇలాంటి ట్రోలింగ్స్ గానీ, హ్యాష్ ట్యాగ్లు గానీ, బాయ్కట్లు గానీ లేవు. ఒకసారి ఆలోచించుకోండి. కానీ ఈ రోజు ఎందుకు వస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మీరు పొలిటికల్ గా మంచి పొజిషన్ లో ఉన్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీ తరపున గట్టిగా చెప్పండి, తెర ముందు ఒక మాట, తెర వెనక ఒక మాట వద్దు. మీ ఫ్యాన్స్ ను అదుపులో ఉంచుకోమనండి. మీకు ఎలాగైతే ఫ్యాన్స్ ఉంటారో, మీరు సినిమా హీరోగా ఫ్యాన్స్ ఉంటే మీకు పొలిటికల్ హీరో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఫ్యాన్స్ ఉంటారు. దమ్మున్న మగోడు మా జగన్మోహన్ రెడ్డి కూడా, సరేనా? అంటే చూస్తూ ఊరుకునేదానికి చేతులు గాజులు తొడుక్కొని కూర్చోలేదు. 11 కాదు, అసలు ఓడిపో పూర్తిగా సీట్లు లేకపోయినా సరే ప్రజల తరపున పోరాడుతూనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కలేజా మీకెక్కడికి వస్తుంది సార్? ఓపెన్ ఛాలెంజ్ అంతే. దమ్ము ధైర్యం ఉంటే ఒక్కడిగా 170 దగ్గరలో పోటీ చేసిన రోజు మాట్లాడుతారు మీరు. మీరు అణిచివేసిందెంతో జగన్మోహన్ రెడ్డి గారిని, అధపాతాళానికి తొక్కిందెంతో. సినిమా డైలాగులు కొట్టేది మీరు. మీరు అనలేదా ర్యాలీలు చేస్తూ పుట్లో ర్యాలీలు, హాకీ స్టిక్కులా బ్యాట్లా రాడ్లా రాండ్రా నా కొడకల్లారా అని అవి రెచ్చగొట్టే మాటలు కదా. దయచేసి చెప్తున్నా, ఖచ్చితంగా 24వ తారీఖు రిలీజ్ అవుతున్నటువంటి ఆ హరిహర వీరమల్లు సినిమాని ఏ వైఎస్ఆర్సీపీ అభిమాని కూడా, కరడుగట్టిన అభిమానులు కూడా చూడొద్దు, చూడొద్దు, చూడొద్దు. పబ్లిక్ గా చెప్తున్నాను, చూడొద్దు. ఎందుకనంటే ఇట్లా రెచ్చగొడుతున్నారు మీ జన సైనికులు కొంతమంది. వీలైతే ఆపే దమ్ముంటే ఆపండి, మాలాంటి వాళ్ళం ఆగిపోతాం. లేదా మాలాంటి వాళ్ళని ఎన్ని వేల మందిని అరెస్ట్ చేస్తారో మీరు అరెస్ట్ చేసుకోండి, అరెస్ట్ చేసుకోండి. లేదనంటే సినిమా చూడకుండా మీరు అడిగారు కదా 600 రూపాయలు, బయట బాక్స్ పెట్టండి, బాక్సులో వేసి వస్తాం వైసీపీ వాళ్ళం. సినిమా చూడకుండా బాక్సులో వేసి వస్తాం, మీకు డబ్బులు కావాలి కదా, బయట హుండీ పెట్టండి, 600 రూపాయలు నేను వేసేదానికి సిద్ధం.